సిగ్నల్ వస్తలేదు ఇక్కడ. ఇక్కడ అరే అరే, ఎక్కడుంది నా సమంత? అరే అరే, ఇక్కడ ఏదో తోలు వస్తలేదు. అరే.
అంటే అది
తియ్యి తియ్యి సుందరం,
దేనికమ్మా అంత కోపం నా మీద అలకే?
ఇంచుమించు అలాంటిదే.
ఆ?
నువ్వు అలిగాను, బుంగమూతి పెట్టాను.
అయ్యో, అది బుంగమూతిలా లేదు, కొంగమూతిలా ఉంది. అయినా ఎందుకు అలిగావు నా మీద చెప్పమ్మా?
ఛే, అంతా నేనే చెప్పాలా? నీకేమి తెలియదా?
ఆ గుర్తుకొచ్చింది. అయినా ఎందుకమ్మా ఒక్క వేరుశనకాయ ఒలిచివ్వలేదని ఇంత భయంకరంగా కొంగమూతి వికారంగా నా ముఖం మీద పెడతావా? చెప్పు చెప్పు.
ఆ ఒక్క వేరు శనక్కాయ అని అంత తేలిగ్గా అనద్దు సుందరం. చూడు, ఆ ఒక్క వేరు శనక్కాయ ఒలిచినందుకు ఎలా పాచిపోయిందో చూడు. నన్ను ఇంతలా బాధ పెడతామా చెప్పు.
అబ్బా, నన్ను క్షమించు శ్యామ్, ఇంకెప్పుడు నిన్ను ఇంతలా బాధ పెట్టనులే.
నీ బొందరా, నీ బొంద.
ఛీ, నా పేరు సేమియా కాదు సమంత అని ఎన్నిసార్లు చెప్పాలి సుందరం?
అయ్యో, శ్యామ్ అంటే సమంతానే. నేను నిన్ను ముద్దుగా శ్యామ్ అని పిలుచుకుంటాను అంతే.
ఓహో, అలాగైతే ఒకే ఒకే, క్షమించానులే.
London bridge falling down, bye bye lady, డబ్బులుంటే దానం చెయ్యండి. London bridge falling down, bye bye lady, డబ్బులుంటే దానం చెయ్యండి.
అలాగైతే ఒకే ఒకే.
ఆహా, ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది. సబుంతా, ఆహా నా సబుంతా, అదే గొంతు. కొన్ని సంవత్సరాల క్రితం నన్ను మోసం చేసి కుడిపిడి చేసి వెళ్ళిపోయావు. నేను ఇలా కావడానికి కారణం నువ్వే కదా సబుంతా.
అంటే అది
నీ గొంతు నేను గుర్తుపట్టలేనా? ఆహా సబుంతా, నా సబుంతా, సబుంతా, సబుంతా.
శ్యామ్, వాడు నీకు తెలుసా? వాడు చెప్పింది నిజమా?
ఛీ ఛీ, వాడెవడో నాకు తెలియదు. అయినా వాడి మాటలు నమ్ముతావా నువ్వు? నా మీద నీకు నమ్మకం లేదా?
That I think వాటో what.
వీడు ఇప్పుడే రావాలా?
లేదు లేదు, నా శ్యామ్ గురించి నాకు తెలియదా? అయినా దారిని పోయే వాళ్ళ మాటలు నేను ఎలా నమ్ముతాను? నీ మీద నాకు నమ్మకం ఉంది.
నాకు అదే కావాలి.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
దొంగ ముఖమోడా,
ఓహో, I like it, I like it. ఇలా ఎంతమందిని మోసం చేసిందో అందులో నేను ఒకణ్ణి అని చెప్తే ఏ విధంగా నమ్మడే. Very bad, very bad.
అయినా నువ్వేంటి, మేము గాఢంగా ప్రేమించుకుంటుంటే మధ్యలో నువ్వేంటి? ఏ పాపా, నువ్వు చెప్పేదల్లా మేము నమ్మాలా? పాపా,
ఆహో, బుద్ధి వచ్చేసింది, బుద్ధి వచ్చేసింది. అయినా మన లవర్ బాయ్కి బుద్ధి వచ్చేసింది. ఇన్ని తెలివితేటలు నాకు ఒకప్పుడు ఉండేవి. సబుంతాని లవ్ చేశాకే నా తెలివితేటలు సర్దుకుపోయాయి. మొత్తం పోతుంది, మొత్తం పోతుంది, జస్ట్ వెయిట్ చేయాలి అంతే.
ఇలా అబద్ధాలు చెప్పబట్టే ఈ గతి పట్టింది నీకు.
అరే కపిల్ పుష్పం, ఒకప్పుడు American dollars, London pounds, Malaysian ringers తో విలాస కులాసాలాడిన ఈ మదన మనోహరుడి బ్రతుకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీ బొందరా.
ఏ రోజైతే సబుంతాను చూశానో, ఓ my God, తన చూపులు నన్ను కట్టిపడేశాయి, తన మాటలు నన్ను ఎత్తిపడేశాయి, తన అందానికి నేను బందీనైపోయాను. ఆ తర్వాత నన్ను ఎత్తినెక్కేసింది. ఒకరోజు తన ఇంటికి తీసుకెళ్ళింది, ఏదో కొత్త వంట పెట్టింది, తిన్నాను.
తర్వాత నీ ముందు ఇలా అయ్యాను. అయినా నిన్నెప్పుడు పిలవలేదా ఇంటికి?
అయినా రెండు మూడు సార్లు పిలిచింది. నేనేదో పని ఉండడం వల్ల అసలు వెళ్ళలేకపోయాను.
Lucky fellow, very lucky fellow. లేకుంటే నాలాగా ఎక్కడో ఒక చోట ముష్టి అడుక్కుని తినేవాడివి. నాకంటే పెద్ద రోగం వచ్చేది నీకు. బతికిపోయావు. Very lucky boy, very lucky boy.
అయినా వీడితో మాటలు ఎందుకు మనకు, వెళ్ళిపోదాం పదా.
ఓహో, ఏమిటి ఇంత కంపు? నేను రెండేళ్లుగా స్నానం చేయలేకుండా ఇంత కంపు కొట్టలేదే. బ్లడీ ఫోల్ ఇంత కంపు కొడుతున్నాడు. ఆహా, ఏ లక్ష సోపు సంతూర్ సోపు వాడొచ్చు కదా బ్లడీ ఫోల్. బుద్ధి లేని ఎదవలు అంతా ఇక్కడే తిరుగుతుంటారు. ఇలాంటి వాళ్ళందరూ జైల్లో పెట్టించాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు ఎదవలకి. Very bad, very bad, bloody idiot. I don't like it, I don't like it.
అమ్మ బొమ్మాలే పిందె పండై పర్వానికొచ్చిందే.
That I think వాటో what.